మరి
అంతే ఇక సేమ్ మన టీవీ ఎట్లా నడుస్తుంది అన్న మనకు టాటా స్కై ఇవన్నీ వాటి సిగ్నల్ అవసరమా?
శాటిలైట్ మరి. అదే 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 అదే.
నువ్వు ఏ అడవిలో పోయి దాన్ని యాంటీనా పెట్టి వస్తుంది సేమ్ ఆ టైప్.
అరే ఇక్కడ ఒక ఫోటో దిగుదామా? తినండి ఇగో ఇటు చూడు, ఇటు చూడు, లెఫ్ట్ చూడు.
దిగేటప్పుడు దిగుదాం, దిగేటప్పుడు దిగుదాం.
ఫస్ట్ వాళ్ళు వస్తున్నారు, అది మీరు ఎక్కడో పోతున్నారు.
మనం మరి 15 నిమిషాలు అయింది మన కాడ.
ఎక్కే వరకు లేట్ చేస్తున్నాడు, ఫటాఫట్ ఎక్కాలి.
అయ్యో అన్నా అన్నా
మనం ఇక్కడ వచ్చినప్పుడు మనం చూసినంతసేపు ఫ్రీగా చూడాలి.
ఉంటుంది.
ఉందటగా ప్యాకెట్ ఇప్పి కొట్టేసారు.
చెప్పండి చెప్పు.
వచ్చేసినాం ఎండింగ్.
ఈ లొకేషన్ ఏంటి?
నాకు తెలిసి శబరిమల కంటే పెద్ద కొండ అన్న కదా.
శబరిమల చాలా పెద్ద.
శబరిమల ఏం చూస్తారు?
వాళ్ళు ఫోటో దిగుతారు.
ఏ వాళ్ళు దిగుతాం, మనం దిగుతాం పైన.
ఏం చూస్తారు? ఈడేం దిగుతారు? వద్దుపా. వచ్చేసి
పిచ్చి గంతులు వేస్తున్నావు ఏంది అబ్బా? ఇప్పుడు వచ్చింది లోకం, ఇండియా కొత్త లోకానికి వచ్చినట్టుంది ఇది.
మనకు వచ్చింది.
ఆ లోకం వదిలి కొత్త లోకానికి ఎంటర్ అవుతున్నట్టు.
ఏ నీకు నీకు ఏ ఐకైనా చూడలే నువ్వు లోనవాళ్ళ ఎక్కేటప్పుడు మహేంద్ర షోరూమ్ దాకా ఇట్నే ఉంటుంది.
మన ఫ్లైట్లో పోతుంటే మేఘాల నుండి పోతుంది చూడు ఫ్లైట్ అట్లున్నది. ఉన్నది
మరి ఘోరం మంచు.
ఇంకా 4 కిలోమీటర్లు ఉంది.
ఉన్నది ఉన్నది.
ఈడ ఏడు ఇల్లు కట్టుకున్నా వాడు అప్పుడు ఏడేమో
అలాగో అది నాచు పట్టినాయి అవన్నీ చెట్లకు.
అదే ఇక ఎప్పటికి 24 అవర్స్కి ఇట్లే ఉంటుంది అంటుంది ఇక.
పచ్చగానే చూడగో నాచు పట్టి.
365 డేస్ ఉంటుందా సీనన్న ఇట్లే?
తెలియదు. ఇప్పుడు మార్చు నీకు మిగతా అంతా వర్షాలేనా? ఇంతకుముందు అంతా వర్షాలేనా?
సీజను ఇది సీజను
ఈ నెక్స్ట్ మంత్ నుంచి సీజన్ అన్నా.
సెప్టెంబర్ అక్టోబర్ నుండి ఉందంట యాక్చువల్గా.
ఏది
ఇది ఇక్కడ అక్టోబర్ టు జనవరి వరకు వింటర్ సీజన్.
అంటే చలికాలం, Winter season.
Bengaluru అంతా నీకు ఏది ఉడిపి బిడిపి ఇవన్నీ మడికేరి ఇవన్నీ తిరిగేటి అన్నీ ముందే పోవాలి.
అంటే మనం ఇటు స్టార్ట్ అయ్యే ముంగట వచ్చినాం అన్నట్టు బిఫోర్.
ఓ పిచ్చి జనం ఉంటారు అప్పుడు. డిసెంబర్ అప్పుడు చూడాలి ఎంత ఉంటారో. సాటర్డే వస్తే మాత్రం లైన్ కడతాయి.
ఇక్కడ గోవానేమో మళ్ళీ గోవా కూడా అంతే కదా December full.
ఆహా, రూఫ్ వే అన్న ఇడికెళ్ళి టెంపుల్కి.
November, December Goa.
December main Goa festival అయ్యేది.
రోప్వేనా?
రూపే రూపే.
గోవా ఫెస్టివల్ అయ్యేది డిసెంబర్ కదా.
ఆహా.
నీకు ఫారినర్స్ వచ్చే మొత్తం అప్పుడే ఇక ఫుల్.
ఏ
ఆడు ఏందా ఒక్క ప్లేస్ అసలు ఏం కనిపిస్తలేదు.
రోప్వే కనబడతలేదు కదా? లేదు.
ముందు ఏందో ఆడుంది.
మొత్తం ఎప్పటికీ ఉంటుంది ఇదంతా.
ఉన్నది పెట్టిండట బోర్డు బోర్డు పెట్టి.
December flight చూస్తే 30,000 చూపించి
అట్లనా?
ఏంటి
ఫ్లైట్
ఏదా
డిసెంబర్.
మళ్ళా స్టార్ట్
ఏడికి?
ఇది గోవానా?
అయింది, మళ్ళా చీకటి అయింది.
ఇప్పుడే చేసుకోవాలి పోవాలంటే. బిఫోర్ చేసుకున్నావు అనుకో తక్కువ పడుతుంది ఫేర్.
ఇప్పుడే చూసినాం. ఇప్పుడే చూసినామన్నా, మొన్న చూసిన.
అంత ఉందా? ఏది ఇండిగో ఎయిర్లైన్సా, ఏదది స్పైస్ జెట్టా?
ప్రజెంట్.
ఇక అంతే, ఈ రెండే తక్కువ ఉంటాయి, IndiGo, spice jet.
Airlines, Air India.
Air India కూడా ఎక్కువ ఉంటుంది. ఇండియన్ ఎయిర్లైన్స్, ఎయిర్ ఇండియా కూడా ఎక్కువ ఉంటుంది. తక్కువ అంటే ఇదే ఇండిగో.